మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారు అగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారు అగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారు అగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారు అగును.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము.
ఓ నా యేసువా,
నా పాపములను మన్నించండి,
మమ్ము నరకాగ్ని నుండి కాపాడండి. ఆత్మలన్నిటినీ ముఖ్యముగా మీ కృపకు అత్యవసరమైన వారిని మోక్షమునకు చేర్చండి. ఆమేన్.
వీళ్ళు అక్కని కూడా తీయాలి. సోదరా.
పల్లె మమ్ము కాపాడమని, తల్లి మమ్ము కాపాడమని. మనసే సత్యం, మమతే నిత్యం, పేదల పాలిటి మలయ సమీరం, సేవాభావం, మోక్షపు మార్గం, నీ పలుకే శుభ శాంతి గీతం. ఆకలి తీర్చే తల్లివి నీవు, ఆపద్బాంధవి నీవే నీవేనమ్మా. ప్రేమకు నీవే మారు పేరు, ప్రేమకు నీవే మారు పేరు.
దయచూపండి. ప్రభువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థనను అవతరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారము దయచేయండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందున్న అధిపతి అయిన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకమును రక్షించిన పుత్రుడైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహాపరిశుద్ధ యేసుక్రీస్తు సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
పరిశుద్ధ మరియమ్మ,
మా కొరకు వేడుకొనండి.
సర్వేశ్వర మహావిరక్తిగా నుండి మాత, నిర్మలమైన మాత, కన్యత్వం చెడని మాత, స్నేహమునకు తగిన మాత,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
మహాస్తుతికి పాత్రమైన మాత, మంచి ఆలోచన యొక్క మాత, సృష్టికర్త యొక్క మాత, రక్షకుని మాత, మహావివేకము గల కన్యక,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
మహాపూజ్యమైన కన్యక,
మా కొరకు వేడుకొనండి.
స్తుతింపబడే యోగ్యమైన కన్యక,
మా కొరకు వేడుకొనండి.
శక్తి గల కన్యక, దయగల కన్యక, విశ్వాసము గల కన్యక, ధర్మము యొక్క అద్దమా, జ్ఞానము యొక్క ఆలయమా, మా సంతోషం యొక్క కారణమా, జ్ఞాన పాత్రమా, మహిమకు తగిన పాత్రమా,
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
అత్యంత భక్తి యొక్క పాత్రమా,
మా కొరకు వేడుకొనండి.
దేవరహస్యము గల రోజా పుష్పమా, దావీదుని గోపురమా, శాంతమయమైన గోపురమా, వర్ణమయమైన ఆలయమా, వాగ్దత్తం యొక్క మందస్థమా, మోక్షం యొక్క వాకిలి, స్నేహాల నక్షత్రమా, వ్యాధిగ్రస్తులకు ఆరోగ్యమా, పాపాత్ములకు శరణమా, కష్టపడు వారులకు ఆదరువా, క్రైస్తవుల యొక్క సహాయమా, సన్మనస్కుల యొక్క రాజ్ఞి, పితరుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
ప్రవక్తల యొక్క రాజ్ఞి, అపోస్తుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
వేద సాక్షుల యొక్క రాజ్ఞి, తృతీయుల యొక్క రాజ్ఞి, కన్యకల యొక్క రాజ్ఞి, సకల పునీతుల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
జన్మ పాపముల యొక్క క్షమించిన రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి.
మోక్షమునకు కొనిపోబడిన రాజ్ఞి, పరిశుద్ధ జపమాల రాజ్ఞి, కుటుంబముల రాజ్ఞి యొక్క రాజ్ఞి, వలస ప్రజలకు ఆదరువా, కారుణ్య మాత, సమాధానం యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకం యొక్క పాపములను పరిహరించడి వారా,
మా పాపములను మన్నించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల,
లోకమిక పాపములను పరిహరించుడి వారా మా ప్రార్థన వినడాదరించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకమిక పాపములను పరిహరించుడి వారా
మా మీద దయగా ఉండండి స్వామి.
యేసుక్రీస్తు నాథుని దివ్య వాగ్దత్తములకు మేము పాత్రమునట్లు
సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి.
ప్రార్థించదము. జగద్రక్షకుడైన యేసువా, ఉన్నటువంటి అమాయక బిడ్డలుగా ఉండిన భాగ్యమును మాకెప్పటికీ ప్రాప్తింపచేయనుగ్రహించండి స్వామి.
కింద ముడ్లు
ఆమేన్.
అందరూ లేచి నిలబడదాం. దేవుని వాక్యమును ఆలకించే ముందు ప్రభుని మన హృదయాల్లోనికి ఆహ్వానించుకుందాం. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీ మళ్ళీ జీవింపచేయుమయా. ఎండిన ఎముకలన్నీ మళ్ళీ జీవింపచేయుమయా. నీ శ్వాసను ఊది నీ శక్తితో లేపుమయా. నీ శ్వాసను ఊది నీ శక్తితో లేపుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. శరీర వాంఛలన్నీ నాలో శిల్పచేయుమయా, నాలో జరిగింపచేయుమయా.
బలహీన సమయములో నీ బలము ప్రసాదించు.
బలహీన సమయములో నీ బలము ప్రసాదించు.
నీ కృప చాలునయా, నీ నిరతము జీవింప.
నీ కృప చాలునయా, నీ నిరతము జీవింప. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా.
ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో నుండునుగాక.
పునీత మత్తయి రాసిన సువార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగును.
మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వచనం వరకు. యేసు అచ్చట నుండి తూర్పు సీదోను పట్టణ ప్రాంతమునకు వెళ్ళెను. ఆ ప్రాంతమున నివసించుతున్న కననీయ స్త్రీ ఒకతే ఆయన వద్దకు వచ్చి, ప్రభు, దావీదు కుమార, నాపై దయచూపుము, నా కుమార్తె దెయ్యము పట్టి మిక్కిలి బాధపడుచున్నది అని మొరపెట్టుకొనెను. ఆయన ఆమెతో ఒక మాటైనను మాట్లాడలేదు. అప్పుడు ఆయన శిష్యులు సమీపించి, ఈమె మన వెంటబడి అరుచుచున్నది, ఈమెను పంపివేయుడు అనిరి. నేను ఇశ్రాయేలు వంశమునకు చెదిరిపోయిన గొర్రెల కొరకు మాత్రమే పంపబడితిని అని ఆయన సమాధానమిచ్చెను. అప్పుడు ఆమె వచ్చి, బిడ్డల రొట్టెలను కుక్క పిల్లలకు వేయతగదు అని ఆయన సమాధానమిచ్చెను. అందుకు ఆమె, అది నిజమే ప్రభు, తమ యజమానుని భోజనపు బల్ల నుండి క్రింద పడిన రొట్టె ముక్కలను కుక్క